నమస్తే, నేను Sai Kumar. Welcome to seven ed institute. ఈరోజు సైకాలజీలో అత్యంత ముఖ్యమైన అంశమైనటువంటి ఒక సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. టెట్ మరియు డిఎస్సిలో రాసేవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. చూడండి ఎక్స్ప్లెనేషన్. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని స్విట్జర్లాండ్ దేశానికి చెందిన జీవశాస్త్రవేత్త జీన్ పియాజే ప్రతిపాదించాడు. ఇతడు నిర్మాణాత్మకవాదానికి చెందినవాడు. ఇతడు భాషాభివృద్ధి, ఆలోచన, సంజ్ఞానాత్మకత, ప్రత్యక్షాత్మకత మొదలైన అంశాలపైన అధ్యయనం చేశాడు. ఫస్ట్ సంజ్ఞానాత్మక వికాసాన్ని తెలుసుకునే ముందు ప్రజ్ఞా వికాసం అంటే ఏంటిది, సంజ్ఞానాత్మక వికాసం అంటే ఏంటిదో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రజ్ఞా వికాసం అనగా వ్యక్తి ఏదైనా విషయాన్ని చూసి అవగాహన చేసుకొని అనుకూలనాత్మక ప్రవర్తనను ఏర్పరచుకొని పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు ప్రవర్తించడం, సర్దుబాటు చేయడం, ప్రవర్తించడం ప్రజ్ఞ వికాసం అంటారు. సంజ్ఞానాత్మక వికాసం అంటే కొత్త పనులు చేస్తూ కొత్త విషయాలను నేర్చుకుంటూ అనుకూలనాత్మక ప్రవర్తన ఏర్పరచుకొని పరిస్థితులను బట్టి సమయానుకూల ప్రవర్తనను ఏర్పరచుకోవడం సంజ్ఞానాత్మక వికాసం అంటారు. ఈ సంజ్ఞానాత్మక వికాసంలో ఒక వ్యక్తి తన గురించి, తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి అవగాహన చేసుకునే సామర్థ్యమే సంజ్ఞానాత్మకత. ఒక వ్యక్తి తన గురించి, తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి అవగాహన చేసుకునే సామర్థ్యం, తన గురించి తెలుసుకోవాలి, తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి గురించి అవగాహన చేసుకునే సామర్థ్యాన్ని సంజ్ఞానాత్మక వికాసం అని అంటారు. ఓకే, సంజ్ఞానాత్మకత గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనము మనకు తెలిసి ఉండాల్సింది ఏంటంటే వ్యవస్థీకరణ అంటే ఏంటిది, వ్యవస్థీకరణ అంటే ఏంటిది, అనుకూలనీయత అడా అడాప్టేషన్ అంటే ఏంటిది, ఇవి రెండింటి గురించి మనకు తెలిసి ఉండాలి. దాని గురించి డిస్కషన్ చేద్దాం. చూడండి, వీడికెళ్ళి క్వశ్చన్ పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శిశువు యొక్క సంపూర్ణమైన ప్రవర్తనను అవగాహన చేసుకోవాలంటే వ్యవస్థీకరణ గురించి, అనుకూలనీయత గురించి అవగాహన చేసుకోవాలి మనం. ఫస్ట్ వ్యవస్థీకరణ, ఆర్గనైజేషన్ అంటే ఏంటిది? భౌతికపరమైన, మనోవిజ్ఞానపరమైన లక్షణాలను మరింత సంక్లిష్టమైన వ్యవస్థలుగా సమన్వయపరుచుకునే సిద్ధాంతం వ్యవస్థీకరణ అంటే, ఆర్గనైజేషన్ అంటే. చూడండి ఎగ్జాంపుల్ అంటే ఎక్స్ప్లెనేషన్ ఎట్లా అన్నది చూద్దాం. శిశువు పుట్టినప్పుడు కళ్ళు తెరిచి చూసిన శిశువు, ఫస్ట్ పుట్టినప్పుడు శిశువు కళ్ళు తెరిచి చూసిన శిశువు అది కాలం గడిచిన కొద్దీ ఎట్లా అమూర్తమైన విషయాలను కూడా ఆలోచించే స్థాయికి ఎదగడం, ఇదే వ్యవస్థీకరణ. ఇదేం లేదండి, వికాస నియమాల్లో ఉన్నటువంటి ఏది సాధారణం నుండి ప్రత్యేక అంశానికి ఆలోచించే స్థాయిలు ఉంటాయి చూడండి, ఆ విధంగా ఉంటుంది. ఎలా అంటే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఎట్లా అంటే శిశువు పుట్టినప్పుడు తన వేళ్ళని మాత్రమే కదిలించే స్థాయి నుంచి, వేలు ఓన్లీ వేలు వేళ్ళు కదిలించే స్థాయి నుంచి పెన్నును పట్టుకొని అందంగా రాసే అందంగా రాసే స్థాయికి ఎదగడం, దీన్ని వ్యవస్థీకరణ అంటారు. చూడండి ఇక్కడ వ్యవస్థీకరణకు ఉదాహరణ. మొదటగా కళ్ళు తెరిచి చూసిన శిశువు కంటికి కనిపించని అమూర్త విషయాలను ఆలోచించే స్థాయికి అభివృద్ధి చెందడం, దీన్ని వ్యవస్థీకరణ అంటారు, ఆర్గనైజేషన్ అంటారు ఇంగ్లీష్లో. గుర్తుంచుకోండి. ఈడికెళ్ళి క్వశ్చన్ పడ్డదండి, సీసెట్ సీసెట్లో పడ్డది, టెట్లో కూడా పడ్డాయి గతంలో, చూడండి. నెక్స్ట్ అనుకూలనీయత, అడాప్టేషన్. ఇది ఇదైతే పక్కా క్వశ్చన్, ఇక్కడికి వెళ్ళి రెండు మూడు సార్లు అడిగిండు అడాప్టేషన్ మీదకి వెళ్ళి చూద్దాం. దీనిలో రెండు లక్షణాలు కలవు. ఒకటి సంశ్లేషణ లేదా సాంస్కీకరణ లేదా ఎసిమిలేషన్ ఇంగ్లీష్లో, ఇది గుర్తుంచుకోండి, ఎసిమిలేషన్ అని గుర్తుంచుకోండి. డైరెక్ట్ సీసెట్ల ఎసిమిలేషన్ అని వచ్చేసింది. రైట్. నెక్స్ట్ ఏంటిది? అనుగుణ్యత, ఇది అకామిడేషన్ అంటారు. వీటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సంశ్లేషణ, సాంస్కీకరణ, ఎసిమిలేషన్ అంటే ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకోవడం. ఇక్కడ దీంట్లో ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకోవడమే సంశ్లేషణ లేదా సాంస్కీకరణ అంటారు. ఇక్కడ పరిసరాలకు పరిసరాలను తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. చూడండి ఎట్లనో నేను చెప్తా, ఎసిమిలేషన్ గురించి చెప్తా చూడండి. ఒక తల్లి తన శిశువుకి ఒక జంతువును చూపించింది. ఒక జంతువును చూపించి ఇది కుక్కరా అని చెప్పేసింది. ఓకే, శిశువు దాన్ని చూసిండు. దాన్ని చూసి ఏమనుకున్నాడు? దానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఒక తోకున్నది, రెండు చెవులు ఉన్నాయి. ఇలా అనుకొని ఆహా ఇలా ఉన్నదాన్ని కుక్క అంటారు అని శిశువు గ్రహించిండు తల్లి చెప్పిన తర్వాత. తర్వాత విద్యార్థులతోటి తన తన దోస్తులతోటి ఆ పిల్లవాడు వెళ్ళినప్పుడు అక్కడ నాలుగు కాళ్ళు, ఒక తోక, రెండు చెవులు ఉన్నటువంటి ఒక జంతువు పోతుంది. దాన్ని చూసి కుక్క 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 అన్నాడు. అసలు అది అలాంటి లక్షణాలు ఉన్నది అక్కడ ఉన్నటువంటి నిజమైన నిజమైన జంతువు ఏంటంటే ఆవు. అయితే అయితే ఇక్కడ ఏం జరిగింది? వాళ్ళమ్మ ఏమో వాళ్ళమ్మ చెప్పినప్పుడు లక్షణాలు ఏం కనబడ్డాయి? నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఒక తోకున్నది, ఓకే, రెండు చెవులు ఉన్నాయి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాటిని అన్నిటిని జంతువు ఇలాంటి ఉన్నటువంటి అన్నిటిని కుక్క అనుకుంటారు అని అనుకున్నాడు అతడు. ఓకే, తర్వాత ఏం చేసిండు? వేరొక జంతువు కనబడ్డప్పటికీ దాని ఉన్న లక్షణాలని ఇతనికి అనుకూలంగా మార్చుకున్నాడు విద్యార్థి. ఓకే, ఇతనికి అనుకూలంగా మార్చుకొని చెప్పేసిండు. ఏమని? ఇది కుక్క అంటారు అని చెప్పేసిండు. ఇలా చెప్పడాన్ని ఎసిమిలేషన్ లేదా సాంస్కీకరణ లేదా సంశ్లేషణ అంటారు.
చూడండి, మళ్ళీసారి చదువుదాం. ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకోవడం సంశ్లేషణ లేదా సాంస్కీకరణ అంటే. చూడండి, ఇక్కడ పరిసరాలను తనకు అనుకూలంగా మార్చుకుంటాడు, అవునా కాదా? వాళ్ళ అమ్మ చెప్పినప్పుడు ఒక జంతువుని చూసి నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఒక తోకున్నది, రెండు చెవులు ఉన్నవాటిని కుక్క అని అర్థం చేసుకున్నాడు అమ్మ చెప్పినప్పుడు. తర్వాత ఎదురైన పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకొని దీన్ని కుక్క అంటారని ఆవుని చెప్పిండు. దాన్ని సంశ్లేషణ సాంస్కీకరణ అని అంటారు. ఓకే రైట్. నెక్స్ట్ అనుగుణ్యత, అకామిడేషన్. ఇది చాలా ఇంపార్టెంట్. అవగాహన చేసుకున్న విషయాన్ని నూతన పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకుంటాడు. ఇక్కడ ఇక్కడ ఈ స్థాయికి వచ్చే వరకు నూ నూతన పరిస్థితులకు సర్దుబాటు చేసుకుంటాడు. చూడండి, ఇక్కడ పిల్లవాడు పరిస్థితులకు అనుగుణంగా మారిపోతాడు. చూడండి ఎక్స్ప్లెయిన్. ఇంతకుముందు ఎగ్జాంపుల్లో అమ్మ అతనికి కుక్క గురించి పరిచయం చేసింది. ఇతడు ఏం చేస్తాడు, తన దోస్తులతో పోయినప్పుడు ఆ ఆవును చూసిన ఆవును చూసి నాలుగు కాళ్ళు ఉన్నాయి, నాలుగు కాళ్ళు ఉన్నాయి, రెండు రెండు చెవులు ఉన్నాయి, ఒక తోకున్నది, దీన్ని కుక్క అని అనేసరికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎహే ఇది కుక్క కాదు, ఇది వేరొక, ఇది ఆవు అంటారని చెప్పే వరకు అతనికి ఆహా ఇట్లా ఉన్నటువంటి దాన్ని ఆవు అంటారని అతడు మళ్ళీ కొత్తగా తెలుసుకుంటాడు. అంటే నూతన పరిస్థితులకు ఇతడు మారిపోతాడు. ఇది అంటే ఇది ఆవు, ఇది ఆవు అంటారా, ఇది కుక్క కుక్క కాదా అని నూతన పరిస్థితులను మళ్ళీ తెలుసుకుంటాడు అన్నట్టు అతడు. ఎలాగ తెలుసుకుంటాడు అంటే కుక్క యొక్క అంటే ఇప్పుడు చూస్తున్న జంతువు యొక్క ఆకారం పెద్దగా ఉన్నది, కాళ్ళు కొంచెం పెద్దగా ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఇలా చెవులు కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి, అంటే ఇది పెద్దగా ఉన్నది ఈ జంతువు, ఆ జంతువు కాదు అని మళ్ళీ కొత్త పరిస్థితులకు తిను అనుగుణంగా మారిపోతాడు. ఓకేనా? దాన్ని ఏమంటారు? అనుగుణ్యత లేదా అకామిడేషన్ అని అంటారు. ఓకే, అంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, మళ్ళీ నేను చెప్తా ఏంటిదంటే కుక్కను చూసిన పిల్లవాడు గాడిదని కూడా కుక్క అనడం, ఇదేమవుతుంది? ఇది ఆలోచించండి. కుక్కను చూసిన పిల్లవాడు కుక్కను చూసిన పిల్లవాడు గాడిదని కూడా కుక్క అనడం, ఇదేంటిది? సాంస్కీకరణ, ఎసిమిలేషన్. ఓకే, తర్వాత కుక్క మళ్ళీ ఇంకోటి అదే విషయంలో కుక్క గాడిద ఆకారాలు పరిమాణాలు ఇతర విషయాలను పోల్చి గాడిద వేరొక జంతువుగా గుర్తించడం అనేది ఏంటిది? అకామిడేషన్. అంటే ఏంటిది? అనుగుణ్యత. ఓకే, అర్థమైందా? ఈ బిట్టు హండ్రెడ్ పర్సెంట్ పడిపోతుంది. అంటే అనుగుణ్యత రావాలి అంటే ఆలోచన శక్తి అనేది పెరగాలి. ఇదే సంజ్ఞానాత్మకత. తన గురించి, తన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఆలోచించి ఆ ప్రవర్తనను తన యొక్క ప్రవర్తనను ఆ పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవడమే ఇది సంజ్ఞానాత్మకత అంటారు. చూడండి, పూర్తిగా పూర్తిగా ఎక్కువ ఎట్లా అంటే పూర్తిగా అభివృద్ధి చెందలేనటువంటి శిశువులు సాంస్కీకరణనే అనుగుణ్యతగా భావించి ఉండబడుతుంది. ఇక ఎట్లా అంటే కొంచెం మందబుద్ధులు కానీ ఇలాంటి ఉన్నవాళ్ళు దీంట్లో అనుగుణ్యత దాకా వెళ్ళలేరు అన్నట్టు. Okay right.
చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇక్కడ అనుగుణ్యతలో ఇక్కడ పిల్లవాడు పరిస్థితులకు అనుగుణంగా మారిపోతాడు. కుక్క వేరు ఆవు వేరు అని తన ఆ పరిస్థితులకు అనుగుణంగా ఇతడు మారిపోతాడు. సాంస్కీకరణలో ఏం చేస్తాడు, ఏహే నాకు తెలుసు అది కుక్కే అంటారని ఆ పరిస్థితులని ఆవుని కూడా కుక్క అని తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి క్వశ్చనే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నెక్స్ట్ టెట్ మరియు డిఎస్సిలకు ఇందులో నుంచి పక్క వన్ క్వశ్చన్. ఇలాంటి క్వశ్చన్ ఇలాంటి కాంటెంట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.